మన ప్రజ్ఞాపూర్ పదహారో వార్డులో ఈ నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి కురిసే వర్షాలకు వాటర్ ఫ్లో అయ్యి ప్రతి ఇంట్లోకి వర్షం పోతుంది. దాని మీద స్పందించి మా టీఆర్ఎస్ ప్రభుత్వం అందరికన్నా ముందే కలెక్టర్ దగ్గరికి అక్కడ ఉన్న వారి ఇండ్ల వారికి పోతే ఆ స్పందించి ఆ ఇండ్లలోకి ఏదైనా సమస్య ఉంటే చూసింది మేము మేము చూసాము. వాళ్ళకి ఏదైనా బాధలు ఉన్నా చూసేది మేము. ఈ వాటరు నాలుగు నాలాలు ఉండే కింద రోడ్డు పైన. ఆ రోజు మున్సిపల్ చైర్మన్ భాస్కర్ ఉన్న రోజు నాలాలు మూసేపిచ్చి క్యాసారం పోయే రోడ్డు రో డివైడర్ నుంచి ఆ కాలువ మూసేయడం వల్ల నాలుగు నాలాలలో ఒక్క నాలా ఉంచారు. నాలుగు నాలాలు ఓపెన్ చేస్తే ఆ సమస్య ఉండదు. మీ ఎంపీ గారితో చెప్పి ఆ నాలాలకు డబ్బులు ఇప్పించడం వల్ల ఆ నాలాల సమస్య పోతుంది. కానీ మీరు రాజకీయ లబ్ధి గురించి ఒక వ్యక్తిని విమర్శించే స్థాయికి ఎదుగుతారు అంటే మీరు దాని మించి ఎదుగుతారు అనుకుంటారు, పబ్లిక్ దృష్టిలో ఎదగరు, ఏ రోజు ఎదగరు. ఎందుకంటే పబ్లిక్ చూస్తూనే ఊరు కదా, నాలాలు ఏడున్నాయి, వెంచర్ ఏడు ఉండే, ఇంతకుముందు ఎక్కడ ఉండే, మేము ఈ ఊర్లో పుట్టిన వాళ్ళమే కదా, పబ్లిక్ కూడా ఈ ఊర్లో పుట్టిన వాళ్ళే కదా. నీ ఓట్ల గురించి అడిగితే ఇంకో తీర రాజకీయం చేయి. ఒక వ్యక్తి అందులో వా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పరిష్కరించాలి. కానీ నువ్వు రోడ్డు పైన కూర్చి ధర్నాలు ధర్నాలు చేసి ఒక వ్యక్తిని విమర్శిస్తే ఆ విధంగా చేయకూడదు. ఎందుకంటే మీరు ఎంపీ గారితో ఫండ్స్ తెచ్చి ఉంటే మా టీఆర్ఎస్ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఆ పనిలో భాగమవుతాము. మీరు తిట్టే మీ నోరుకే ఖరాబ్ అవుతుంది, మీ రాజకీయ భవిష్యత్తు ఇంతటితో పోతుందని మా ఉద్దేశము. ఇంకా మీరు స్థాయి మళ్ళీ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి తిడితే మళ్ళీ మీరు పెద్ద స్థాయికి పోతారు అనుకుంటున్నాం కాదు. మీకు బీఫామ్ తెచ్చుకోండి ఫస్ట్, మీరు రాజకీయంలో ఎదిగినట్టే. ఎందుకంటే మీకు బీఫామ్ లేకుండా చిన్న ఐదు ఓట్లు పది ఓట్లు తేని ఓ నాయకుని కింద నువ్వు మైక్ పట్టుకొని నిలబడుతున్నావు అంటే నీ స్థాయి ఏంది? నువ్వు పెగ్గు తాగకుండా మీరు ప్రెస్ మీట్ పెడుతున్నారు, మీకు ఆ స్థాయి ఉంది. మీ ఫామ్ హౌస్లో పెగ్గు తాగకుండా మీటింగ్ పెట్టే స్థాయి అంటే మీ స్థాయి ఏందో మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మేము కార్యకర్తలమే, మా లీడర్ పెద్ద నాయకుడు, ప్రతి సమస్యకు ముందుండి నడిపించే నాయకుని గురించి మీరు మాట్లాడుతున్నారు అంటే పబ్లిక్ తెలుసు కదా ఏ విధంగా ఏ నాయకుడు ఏ విధంగా ఏ ఏ విధంగా తిరుగుతాడని. ప్రతి ఇంటింటికి పోయే నాయకుడు ప్రతాపన్న, ఆయన విమర్శిస్తున్నారు అంటే మీ పుట్టగతులు ఉండవు. ఇది మా టీఆర్ఎస్ సభ్యులు ప్రతి ఒక్కరి నోటి నుంచి వచ్చేది. నువ్వు ఏ పార్టీ నుంచి అన్నా పోనీ ప్రతాపన్న అంటే ఎదుర్కొని తీసుకుపోయే నాయకుడు. మీరు నోటి నుంచి పోతే మీకు భవిష్యత్తు ఉండదు.
జై ప్రతాప్.